ఇండియా వర్సెస్ సౌతాఫ్రికా మధ్య జరుగుతున్న నాలుగో టీ20 సిరీస్లో భాగంగా ఇప్పటి వరకు 2-1తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే ఈరోజు నాలుగో టీ20 జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కి ముందు సౌతాఫ్రికా స్టార్ బ్యాట్స్మెన్ అయిన క్లాసెన్ టీమిండియా ప్లేయర్పై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈరోజు జరిగే మ్యాచ్లో అతన్ని ఆడించ కండి. ఎందుకంటే అతడు చాలా డేంజర్గా ఆడుతున్నాడు. అంతేకాకుండా అతడు మొన్న జరిగిన మ్యాచ్లో మా బౌలర్లకు చుక్కలు చూపించాడు. కాబట్టి ఈరోజు అతన్ని ఆడించ కండి అని అన్నాడు. ఎందుకంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్. మొన్న జరిగిన మ్యాచ్లో సెంచరీతో చుక్కలు చూపించాడని అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే టీమిండియాలో అతను ఒక డేంజరస్ బ్యాట్స్మెన్ అని అన్నాడు.
అతడు కనుక
క్రీజులో ఉంటే మాత్రం సిక్సర్ల వర్షం కురిపించడం ఖాయమని సౌతాఫ్రికా స్టార్ ప్లేయర్ క్లాసెన్ ఓ social media ద్వారా పేర్కొన్నాడు. కాబట్టి ఈరోజు జరిగే మ్యాచ్లో అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలని సౌతాఫ్రికా ఆటగాళ్లకు క్లాసెన్ సూచించాడు.